Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోదావరి రొయ్యలతో కూర చేస్తున్నానండి. రెండు కేజీలు అయితే తీసుకొచ్చాము. పెద్ద పెద్ద రొయ్యలు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇవి కొన్ని అయితే ఫ్రై చేస్తానండి, కొన్ని అయితే కూర చేస్తాను. మీరైతే చూసేయండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తానండి. ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. మనం పైన అలా పొట్టుంచితే మనం ఉప్పు కారం అయితే బాగా పట్టి ఉంటుందండి. మనం తినేటప్పుడు ఒలుచుకుని తినచ్చు. అలాగే వండితేనే టేస్టీగా ఉంటుంది గోదావరి రొయ్యలు. మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకుని నీట్గా కడుక్కోవాలండి. నీచు వాసన అయితే రాకుండా ఉంటుంది. వాటి కాళ్ళు కూడా వేస్తున్నానండి, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత ఎంత రొయ్యలు ఉన్నాయో. కొన్ని అయితే ఫ్రై చేస్తాను, కొన్ని అయితే కూర వండుతానండి. ఇప్పుడైతే కూర చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి కూరకు సరిపడగా. కరివేపాకు వేస్తున్నాను. ఆయిల్ కాగింది. పైన తక్కువ ఉంచానని ఏమనుకోకండి, అలా ఉంచుకుని మనం ఒకసారి వండుకుని చూడండి. వాటి టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూసి కామెంట్ చేయండి. ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి, పచ్చిమిరపకాయలుని. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. నీసు నీసు వాసన ఏమి రాకుండా పసుపు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ మొత్తంగా అయితే ఒకసారి కలుపుకోవాలి. మీరు ఇలా కానీ చేసుకుని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అదే రకంగా వండుకుని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది కూర అయితే. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా, ఇప్పుడైతే టమాటాలు కూడా వేస్తానండి. ఇవి కూడా బాగా వేగాలి. గిన్నె అయితే సరిపోదని మళ్ళీ వేరే గిన్నెలోకి మార్చుకున్నానండి. వెడల్పు ఉన్న గిన్నె అయితే పెట్టుకున్నాను. ఫస్టే పెట్టాలి, మర్చిపోయి ఆ చిన్న గిన్నె పెట్టేశాను. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదా, ఇప్పుడైతే రొయ్యలు వేస్తున్నానండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. కూర అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుంది కూడా.
రొయ్య కాళ్ళు కూడా వేసుకుంటున్నానండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి కూడా వేసుకుంటారా అని అనుకోకర్లేదు, ఇవి కూడా బాగుంటాయి. తిన్న వాళ్ళు తినచ్చు, మనం వేసుకోకూడదు అనుకుంటే వేసుకోకర్లేదు. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు. అందుకనే చెప్తున్నాను, ఏమీ అనుకోకండి. పైన అలా డిప్పలు ఉంచడం వల్ల అయితే మనకి ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టి బాగుంటుందండి రొయ్య అయితే. మనం పై డిప్ప ఒలుచుకుని అయితే తినవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఇవైతే బాగా వేగినాయండి. ఇప్పుడైతే ములక్కాయలు వేసుకుంటున్నాను. ఒక రెండు ములక్కాయలు అయితే వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. ఇవైతే బాగా కలుపుకోవాలి. ఇవైతే ఆయిల్లో అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు అయితే కారం వేసుకోవాలి. కారం అయితే పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఎంతవరకు కానీ మన వీడియో కానీ చూస్తే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఒక రెండు నిమిషాలు అయితే వేగిన తర్వాత మనం వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ అయితే రొయ్యలు ములిగేదాకా అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేసేసానండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. దీంట్లో మసాలా మూడు యాలకులండి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకున్నానండి. చెక్క లవంగాలు కూడా వేసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ, ఒక చిన్న ముక్క అల్లం అయితే వేసుకుంటున్నానండి. మూత అయితే పెట్టుకుని ఉడకనిచ్చుకున్నాం కదా, ఇవైతే బాగా ఉడికింది. మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, మసాలా అయితే దీంట్లో వేసేసుకోవాలి.
మసాలా అయితే వేసుకుని మొత్తం అంతా పట్టించాలండి. మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి. స్లోగానే కలుపుకోవాలి, ములక్కాయలు అయితే విడిపోతాయి. సాల్ట్ చూస్తున్నాను, సాల్ట్ అయితే సరిపోయిందండి. మూత అయితే పెట్టుకుని ఇంకా ఉడకనిచ్చుకోవాలి. చూడండి కూర అయితే ఉడుకుతుంది కదా, పక్కనైతే రొయ్యలు ఫ్రై అవుతుందండి. నెక్స్ట్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి, ఆ వీడియోని కూడా చూసి. కూర అయితే దగ్గర పడిందండి, ఎగిరిపోయినట్టే. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే వేసుకోవాలి పైన. నేనైతే కొత్తిమీర వేస్తలేదు, నా దగ్గర అయితే లేదు. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. షాప్కి అయితే వెళ్ళారు తీసుకురావడానికి. నేను వచ్చిన తర్వాత అయితే వేసుకుంటాను, మీరైతే ఉంటే వేసేసుకోవచ్చు. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి రొయ్యలు. ములక్కాయ గోదావరి రొయ్యలు అయితే కూర అయితే అయిపోయిందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.